Hi friends, how are you? Welcome to our channel Suni Navi. ఈరోజు చిక్కుడుకాయ కర్రీ ఏ విధంగా చేయాలో నేర్చుకుందాం. చిక్కుడుకాయలు వారానికి ఒకసారి తింటే జీర్ణ సమస్యలు తగ్గుతాయి. చిక్కుడుకాయలు తినడం వల్ల ఆకలి బాగా తగ్గుతుంది. దాని ఫలితంగా బరువు తగ్గాలనుకునే వారికి చిక్కుడుకాయలు ఔషధంగా పనిచేస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు చిక్కుడుకాయలు వారానికి ఒకసారి తినేయండి. చిక్కుడుకాయ కూర తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఒక టమాటో, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలని ఈనులు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కల్ని ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. టమాటాని జ్యూస్ లాగా చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత మాత్రమే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయాలి. అవి బాగా వేగిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసి మగ్గనివ్వాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. చిక్కుడుకాయల్లో thiamine, vitamin K, vitamin B six, copper, selenium, iron, niacin, riboflavin, vitamin C, vitamin A, choline, sodium, selenium, zinc, potassium, magnesium, lean protein వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. తగినంత మాత్రం మనకి ఎంతైతే ఇష్టమో అంతా వేసుకొని గెరిటతోటి అంతా పట్టేలాగా తిప్పాలి. ముందుగా టమాటో పేస్ట్ చేసుకున్న టమాటో పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. అది కూడా అంతా పట్టేలాగా గెరిటతో తిప్పి ఒక ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు కూడా స్టవ్ మీద ఉంచాలి. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ వాటర్ తగ్గే వరకు కూడా దగ్గరయ్యి కూర దగ్గర అయ్యే వరకు కూడా స్టవ్ మీద ఉంచాలి. అంతేనండి, అయిపోయింది. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ. ఒక గిన్నెలోకి సపరేట్గా ఒక గిన్నెలోకి తీసేసుకోవడమే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు మాత్రం వారానికి ఒకసారి చిక్కుడుకాయ కూర తినేయండి. నచ్చిందా? Please like, share, subscribe. Thank.